ఇప్పుడు ఆయన చెప్తున్న మాటలు మనం అందరం కూడా పరిశుద్ధాత్మని పొందుకోవాలి. వాక్యం చెప్పబడుతుంది, ఆత్మ లేని వాడు నా వాడు కాడు అని. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నామా? పరిశుద్ధాత్మను పొందుకునేటట్టుగా ఉండగలుగుతున్నామా? ఒకవేళ నీటి బాప్తిస్మం పొందుకున్నామేమో, పరిశుద్ధాత్మలో బాప్తిస్మాన్ని పొందుకోగలిగామా? ఆలోచించుదాం. అక్కడ వరకు వెళ్ళలేదు పాస్టర్ గారు అని అంటే, నీటి బాప్తిస్మమునకు తగిన జీవితాన్ని జీవించడం మొదలు పెడితే అది పొందుకోగలం. ఓకేనా? నీటి బాప్తిస్మమునకు అనగా మారు మనస్సుకు తగిన జీవితాన్ని మనం జీవించగలిగితే, మారు మనస్సుకు తగిన ఫలాలు మనం ఫలించగలిగితే, అప్పుడు మనం పరిశుద్ధాత్మలో బాప్తిస్మాన్ని పొందుకోగలము. దేవునికి స్తోత్రం. రైట్. కాబట్టి మొదటిగా పరిశుద్ధాత్మని మనం పొందుకోగలగాలి.